ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటికి ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. మరి ఏమైందో ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. ముఖ్యంగా తెలంగాణ ఖమ్మం జిల్లా తీవ్రంగా ప్రభావితమైంది. 3 రోజులుగా కుండపోత వర్షాలతో భారీ వర్షం చేరుకొని ఖమ్మంలోని అన్ని నదులు, వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. మున్నేరు వాగుకు పోటెత్తిన వరదతో ఖమ్మం పట్టణ ప్రజలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయారు. అయితే ఈ క్రమంలో సహాయ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గాయపడ్డారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈరోజు మంత్రి పొంగులేటి పర్యటించారు. వరదలో చిక్కుకున్న బాధితులను పరామర్శించేందుకు ద్విచక్ర వాహనంపై ఆయన బయలుదేరగా కొద్ది దూరం వెళ్ళాక మంత్రి ప్రమాదవశాత్తు బైక్పై నుంచి కింద పడ్డారు. దీంతో కాలుకు దెబ్బ తగలడంతో వెంటనే సహాయకులు స్పందించి ఆయనకి ప్రథమ చికిత్స చేసి వెంటనే ఇంటికి తీసుకొని వెళ్ళగా వైద్యులు పరిశీలించి కాలికి పట్టి కట్టారు. గాయాన్ని పరిశీలించిన వైద్యులు కొంత విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching.